Hi friends, welcome to my Harshi and Jewel Y T vlogs. మేము మార్కెట్ నుంచి డ్రాగన్ ఫ్రూట్ అయితే తీసుకొచ్చాం ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియోలో డ్రాగన్ ఫ్రూట్ తినడం వల్ల ఆరోగ్యానికి ఉన్న బెనిఫిట్స్ ఏంటో తెలుసుకుందాం. డ్రాగన్ ఫ్రూట్ తినడం వల్ల గుండె ఆరోగ్యంగా ఉండడమే కాకుండా చర్మ సౌందర్యం మెరుగుపడుతుందని తెలుసా? బరువు తగ్గుతారని తెలుసా? క్యాన్సర్ నుండి రక్షిస్తుందని తెలుసా? డయాబెటీస్ను నియంత్రిస్తుందని తెలుసా? వీడియోలోకి వెళ్ళి క్లియర్గా తెలుసుకుందాం. వీడియో అంతా ఫుల్గా చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. మొదటిగా మా ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. డ్రాగన్ ఫ్రూట్ రుచికరమైన మరియు పోషకాలు కలిగిన పండు. ఇది అనేక ఆరోగ్య ప్రయోజనాలను కలిగిస్తుంది. ఇది రోగనిరోధక శక్తిని పెంచడానికి, జీర్ణక్రియను మెరుగుపరచడానికి, గుండె ఆరోగ్యాన్ని కాపాడడానికి మరియు బరువు తగ్గించడానికి సహాయపడుతుంది. ఇది విటమిన్లు, ఖనిజాలు మరియు యాంటీ ఆక్సిడెంట్లు యొక్క మూలం. డ్రాగన్ ఫ్రూట్ యొక్క ఆరోగ్య ప్రయోజనాలు: రోగనిరోధక శక్తిని పెంచుతుంది. డ్రాగన్ ఫ్రూట్లో విటమిన్ సి అధికంగా ఉంటుంది. ఇది రోగనిరోధక శక్తిని బలోపేతం చేయడానికి మరియు వ్యాధులతో పోరాడడానికి సహాయపడుతుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. డ్రాగన్ ఫ్రూట్లో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరచడానికి, మలబద్ధకం నుండి ఉపశమనం పొందడానికి మరియు ప్రేగు ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి సహాయపడుతుంది. గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. డ్రాగన్ ఫ్రూట్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మరియు ఫైబర్ కొలెస్ట్రాల్ స్థాయిలను నియంత్రించడానికి మరియు గుండె జబ్బుల ప్రమాదాలని తగ్గించడానికి సహాయపడతాయి. బరువు తగ్గడానికి సహాయపడుతుంది. డ్రాగన్ ఫ్రూట్లో క్యాలరీలు తక్కువగా ఉంటాయి మరియు ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది మిమ్మల్ని ఎక్కువసేపు కడుపు నిండా ఉంచడానికి సహాయపడుతుంది. దీనివల్ల మీరు తక్కువ ఆహారం తీసుకుంటారు మరియు బరువు తగ్గడానికి సహాయపడుతుంది. చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. డ్రాగన్ ఫ్రూట్లో ఉండే విటమిన్ సి మరియు ఇతర యాంటీ ఆక్సిడెంట్లు చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి, ముడతలు తగ్గించడానికి మరియు చర్మం కాంతివంతంగా చేయడానికి సహాయపడతాయి. డయాబెటిస్ నియంత్రణకు సహాయపడుతుంది. డ్రాగన్ ఫ్రూట్లో తక్కువ గ్లైసెమిక్ సూచిక ఉంటుంది. ఇది రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడానికి సహాయపడుతుంది. ఇది మధుమేహం ఉన్నవారికి ఉపయోగపడుతుంది. క్యాన్సర్ నుండి రక్షిస్తుంది. డ్రాగన్ ఫ్రూట్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు క్యాన్సర్ కారకాల నుండి శరీరాన్ని రక్షించడానికి సహాయపడుతుంది. వీడియో అంతా ఫుల్గా చూశారు కదా ఫ్రెండ్స్. డ్రాగన్ ఫ్రూట్ తినడం వల్ల ఆరోగ్యానికి కలిగే ఉపయోగాలు తెలుసుకున్నారు కదా. మీకు నచ్చితే లైక్ చేయండి. మొదటిగా మా ఛానల్ని చూస్తున్న సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.